Hi friends, welcome back to janujai12vlogs. ఇప్పుడు ఫైనల్గా అయితే marrige వ్లాగ్ అనమాట. ఇంకా హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ అవన్నీ చూసేసారు కదా, ఇప్పుడు marrige అనమాట. ఈ వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చూడండి. marrige మాత్రం చాలా బాగా జరిగింది మహారాష్ట్ర ట్రెడిషనల్లో. చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Good morning friends, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యాము, ఇంకా రెడీ అవ్వాలి. marrige ఈరోజే, సో అందరూ రెడీ అవుతున్నారు. రెడీ అయినాక మళ్ళీ చూస్తాను. నిన్న నైట్ చేశారు కదా మండప పూజ, ఇంకా అలాగే పెట్టారు. ఇప్పుడు ఏం చేస్తారో తెలియదు, ఇంకా మళ్ళీ చూస్తాను. రెడీ అయితే అయ్యారు. పెళ్లి పిల్ల పెళ్లి కొడుకు టెంపుల్కి వెళ్ళాలి అన్నారు. ఇవన్నీ పెళ్లి కూతురికి పెడతారంట పెళ్లి కొడుకు వాళ్ళు. హ్యాండ్ బ్యాగ్లో షాంపూ, సబ్బు and oil, cone, eyebrow pencil, lipstick, Lakme, rubber band, ఇవన్నీ నెయిల్ పాలిష్ పెళ్లి కూతురికి పెట్టినారు వాళ్ళు. పెళ్లి కూతురికి చూడు, ఇంకా పెళ్లి కూతురికి రెడీ అయి కూర్చుంది. ఇంకా ఇప్పుడు పెళ్ళి స్టార్ట్ అయ్యే ముందు ఫస్ట్ ఇక్కడ పూజ చేస్తున్నారు. పూజ చేశాక మళ్ళీ ఇంకా పెళ్ళి స్టార్ట్ చేస్తారు. మళ్ళీ వేరే డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని చేస్తారు.
ఆద్య బ్రహ్మణః ఆద్య కృష్ణపదే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే అష్టావింశతి యుగే ప్రథమచరణే భరత.
ఇది ఇంటి ముందు అనమాట. పెళ్ళి అయినాక ఇక్కడ స్టేజ్ మీదకి వస్తారు. ఇంటి ముందు అందరు కూర్చున్నారు. నేను దియాన్షి రెడీ అయిపోయాం. ఇక్కడ పెళ్ళికి కావాల్సిన అన్నీ రెడీ చేసుకుంటున్నారు పంతులు. ఇక్కడనేమో మా మరదలకి రెడీ చేస్తున్నారు. ఇంకా మా అన్నయ్య అయితే మంచిగా రెడీ అయ్యి కూర్చున్నాడు. ఇంకా పెళ్లి కూతురుతో నేను కొంచెం వీడియో తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళి అయిపోతుంది. చూడండి, మా మరదలు పెళ్లి కూతురుగా రెడీ అయింది. ఇంకా పూజకి రెడీ అయిందంటే పెళ్లి కూతురుగా రెడీ కాలేదు. సిగ్గు పడుతుంది వీడియో తీసి. పెళ్లి కొడుకుకి వేస్తారా అది ఇప్పుడు?
मैं दुल्हन को भी है वैसा वाला, दुल्हन भी पहनती है अब।
మా అన్న అయితే రెడీ అయిపోయిండు పెళ్ళికి. మా అన్నకి వేస్తారంట. అది కూడా రెడీ.
बाबू हात लाव. पांगर पांगर आडी पांगर
मनसा
क्या भौरी भी फिरने आता है, तुझे लकड़ा खेड़े में नहीं मिलेगा।
मोठा नाव लागत.
बहुत बड़ी सिटी है, क्या लकड़ा नहीं मिलने?
अर्धे पुढे अर्धे मागे करा. काय हे
ఇంకా మా మరదలు కూడా వచ్చేసింది. పెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఇంక ఇప్పుడే మేము మా తరఫు వాళ్ళు వచ్చారనమాట. అంటే పెళ్లి కూతురు వాళ్ళు వచ్చారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు డ్రెస్ చేంజింగ్ కూడా అయిపోయింది, పూజ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి బట్టలు వేసేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ మా హస్బెండ్ అంటే మా మరదలు వాళ్ళ అన్నయ్య వాళ్ళతో ఉండి వాళ్ళ చుట్టూ వాళ్ళు అందరూ చుట్టూ తిరుగుకుంటూ పేలాలు ఉంటాయి కదా, ఆ పేలాలు అనేటివి అక్కడ అగ్ని పెట్టారు కదా, అందులో వేస్తూ తిరుగుతారనమాట. వీళ్ళు 3 మెంబర్స్, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అండ్ మా హస్బెండ్.
उनको आदर नहीं क्या करने का है, बोल रही ना।
मोहन
भैया थोड़ा ऐसा
ఇంకా అయిపోయిందనమాట అలా చేయడం. నెక్స్ట్ ఏమో వీళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తిరుగుతున్నారు చుట్టూ.
चला ते मंगळाष्टिका म्हणा म्हण नको म्हणा, आम्ही भोवरीचे गाणे
तुम्ही का हो?
అక్కడ పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మంగళసూత్రాలు, కలశంబు అవి తీసుకొచ్చారు, ఇక్కడ పెడతారేమో. ఇంకా పూజలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోవడానికి కూడా వస్తుంది అనుకుంటా. సింధూర్ పెడుతున్నారు. ఇంకెంతసేపు పట్టదు పెళ్ళి అవ్వడానికి. సింధూర్ పెట్టేశారు.
हा, इकडे बघा बाया समोर.
నమో దేవి మహాదేవి శివాయ సతతం నమ నమ ప్రకృతి భద్రాణి యథా స్మృతాని జయంతి మంగళా కాళీ భద్రకాళి.
वहिनी जरा पुढे बघा. ओके. हा,
ఇంక ఇప్పుడు తాళి కడతారు వీళ్ళ దాంట్లో. తాళి వచ్చేసి నల్లపూసలకి ఉంటాయి అన్నమాట పుస్తెలు, అవి రెండేస్తారు చూడండి.
त्यांना हे करा, त्यांना मणी
लवकर फास्ट करा.
मणी फक्त हे करा तुम्ही पाठीमागून.
हा, आलो आलो.
सरसीज निलये सरोजस्ते धवलधरा सुगंधमाल्यार्थ शोभे भगवती हरिवल्लभे.
इसका मुंह दिख नहीं रहा दोनों का, दोनों का. हाँ, ऐसा है.
म्हणून एवढे तुम्ही एक जण हे करा ना,
ऐसा ऐसा पकड़ो हम लोग.
अहो मंगळसूत्र घालले तो.
झालं एक मिनिट हा
घ्या ना
थांबा थांबा, सगळे थांबा जरा 2 मिनिट.
झालं आता वेळ झाला, उद्या काय त्याला दमन, उद्या काय नाही आता मुहूर्त गेलं सगळं दमन.
ఇప్పుడు marrige అవుతుంది, ఆల్మోస్ట్ అయిపోయింది. మంగళసూత్రం కడుతున్నారు. మరాఠీ స్టైల్లో అలా ఉంటుంది అనమాట.
दोन मिनिटं लागतात, 2 किलो
दुसऱ्या मंडळी
मंगलाष्टक ते तिकडे पण घ्यायचं.
सोना कुठं आहे? सोना
म्हणले होते मी सकाळी.
सोना
स्वस्ति नेन्द्रो रथश्रवा
అండ్ ఇంకొకటి కడుతున్నారు మంగళసూత్రము.
घ्या.
marrige అయిపోయింది మా మరదలది.
बसवायला होत्या दुसऱ्याला, बसवायला हो दुसऱ्याला
नमो देवी महादेवी शिवाय प्रकृती भद्राणी बांधून
ए सोना बसवते
बसवते.
त्यांनी हात लावले, तुम्ही बांधा.
बांधा तुम्ही.
ते वर करून बांधा हो तुम्ही. करवली करवली कशाला?
ఇక్కడ మా అత్తమ్మ అంటే మా కాజల్ వాళ్ళ పిన్ని మెట్టలు పెడుతుంది అనమాట కాజల్కి. ఇంకా పందిరి కింద పెళ్లి చేసేసి ఇట్లా మెట్టలు కూడా పెట్టేసి ఇంకా అయిపోయిన తర్వాతకి బయట స్టేజ్ చేశారు కదా, స్టేజ్ మీదకి తీసుకెళ్లారు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని. ఇప్పుడు అక్షంతలు వేస్తారు చూడండి.
ఇంకా పెళ్ళి అయిపోయింది. బయట స్టేజ్ మీద అక్షంతలు వేసినారు కదా, ఇప్పుడు పూలదండలు వేసేటప్పుడు మస్తు మజా వస్తుంది చూడండి.
सावकाश सावकाश घाला,
పెళ్ళి అయిపోయింది.
सावकाश. करवली कोण आहे ना?
పూలదండలు మా
उचला की यांना, त्यांना उचला की. पेक्षा एकच टाळ्या वाजवा, टाळ्या. आता उचला यांना, पाठीमागे जाऊ, पाठीमागून उचला. हा उचला, जेवढा होता तेवढा उचला. हा गणपती बाप्पा. या या, खाली सोडा आता, सोडा, बास झाला, खाली सोडा, सोडा, खाली सोडा, नवरदेवाला खाली सोडा, सोडा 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 दादा, खाली सोडा त्यांना.
పూలదండలు ఎలా వేస్తున్నారో చూడండి, వాళ్ళకి హైట్గా లేపి
हा हळू घाला आता, आता घाला
అందద్దని అట్లా ఆడుతున్నారు.
घाला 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 घाला, सावकाश घाला वहिनी, सावकाश घाला. त्यांचा हार नीट करा करोले, त्यांचा हार करोले नीट करा.
Thank you. అచ్చా
అక్కడ దాకా ఉన్నారు అందరూ, అక్కడ దాకా ఉన్నారు అందరూ.
पुष्पगुच्छ
నేను జై ఇప్పుడే ఎక్కాను అనమాట స్టేజ్ మీదకి. యాక్చువల్లీ మేము ముందు ఉండాలి, బట్ అక్కడ స్పేస్ సరిపోలేదు, అక్కడ చాలా జనాలు ఉన్నారు. తర్వాతకి మేము ఎక్కినాం స్టేజ్ మీదకి.
रे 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 रे, वराती मागून घोडे आणलो काय? वराती मागून घोडे.
ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా కాజల్కి ఇంకా అన్నది కొంగు ఉంటుంది కదా, అదే ముడి వేయిస్తున్నారు. వేసుకుంటూ జైది పేరు మీద ఒక అది షహరీ చెప్పాలంట, సో చెప్తున్నాను చూడండి.
डब्बे में डब्बा, डब्बे में जीरा, जय मेरा जीवन का हीरा.
हा आता तुम्ही पण हे करा, नाव घ्या.
ఓ సూపర్. సూపర్.
काय करा काय लगेच
షేరీ షేరీ సూపర్ ఉంది.
ह्यांनी सगळं मंगळसूत्र घातलं, सगळं.
మొత్తానికైతే మా మరదల పెళ్ళి సూపర్గా జరిగింది మహారాష్ట్రలో. ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది కదా, భోజనాలకు వెళ్ళే వాళ్ళు భోజనాలకు వెళ్తున్నారు, అక్షంతలు వేసేస్తున్నారు కొందరు, ఇంకానేమో ఇంకొందరు గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు.
थोडं हात करा दे. इथं बघा.
ఇవన్నీ మేము మా ఆడపడుచుకు పెట్టిన సామాన్లు అనమాట పెళ్ళికి. నేను లాస్ట్ వీడియోలో మీతో చెప్పాను కదా, బెడ్ మీద అదన్నీ పెడతారు, పాపడాలు, శారీస్ అవన్నీ చెప్పాను కదా. సో అదిగో చూడండి అక్కడ పెట్టారు పాపడాలు, పప్పులు అవన్నీ పెట్టారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి స్టీల్ సామాన్లు అనమాట. ఎలా ఉన్నాయి మా మరదలకి ఇచ్చిన వాళ్ళ డాడీ దగ్గర తాత దగ్గర ఆడుకుంటుంది.
గిఫ్ట్స్?
ఇవన్నీ మా మరదల పెళ్ళికి సామాన్లు పెట్టినాం. ఇలా మహారాష్ట్ర స్టైల్లో ఇలా పెడతారంట అన్నీ.
పెళ్ళి అయితే అయిపోయింది. ఇతను మా బావ, మా చెల్లి.
ఇప్పుడు భోజనానికి వెళ్తున్నాము. marrige మొత్తం అయిపోయింది. ఇక్కడ టెంపుల్ దగ్గర భోజనాలు పెడుతున్నారు. ఇప్పుడు తినాలి, చాలా ఆకలిలో ఉన్నాం. చాలా చక్కగా అందరికీ కూర్చోబెట్టి వడ్డిస్తున్నారు. చపాతీ, రైస్, బూందీ, సాంబార్, పాపడాలు పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే అక్కడ ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయాయి, పెళ్ళి అయిపోయింది, అంతా గిఫ్ట్స్ కూడా ఇచ్చేసారు, అన్నీ ఇచ్చేసారు, తినేసాం కూడా. మేము అమ్మ వాళ్ళం ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళే ముందు నేను వదినాను కదా, సో కాజల్ వెనకకి నన్ను నించోపెట్టి నా కొంగు పట్టుకోమని చెప్పారు. నా కొంగులో తను ముందుకు అడుగు వేసుకుంటూ తన చేతిలో ఉన్న పేలాలు నా కొంగులో వేస్తుందనమాట. అది ఎందుకో నాకు తెలీదు, బట్ నేను నా కాజల్ నా మరదలు కలిసి చేస్తున్నాం చూడండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళే ముందు మా కాజల్కి అన్నకి కలిపి ఇంకా కాళ్ళు కడిగేస్తున్నాము. కాళ్ళు కడిగి ఇంకా బొట్టు పెట్టాలి.
ते पंच पाय द्या इकडं. लावलं का पंच पाय? अभी वो किधर गए कि समझ में नहीं आ रहा.
ఇక్కడైతే అప్పగింతలు జరుగుతున్నాయి. ఇంకా తర్వాతకి అప్పగింతలు అయిపోయినాక ఫ్యామిలీ పిక్స్ దిగాము. అప్పగింతలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఇంటికి. మళ్ళీ అయిపోయింది.
marrige
మహారాష్ట్ర స్టైల్లో ఫస్ట్ టైం నేను కూడా చూడడం, చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా జరిగింది. ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే marrige కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయింది. ఇంకా నేను చేసిన ఈ vlogs అన్నీ మీకు నచ్చినట్టయితే నా janujai12 vlogsని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో రావాలంటే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి కామెంట్లో, నేను తప్పకుండా ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అందరూ నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching this video.